Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ని మీకు మరింత దగ్గరగా చేయడానికి గాను స్త్రీ పురుషులలో తమ ప్రాబ్లమ్ని కాల్ చేసి చెప్పుకోవడానికి ఇబ్బందిగా అనిపించినట్లయితే వారు ఎన్వలప్ ద్వారా వారి ప్రాబ్లమ్ని క్లియర్గా రాసి ఈ అడ్రస్కి పంపగలరు. డాక్టర్ గారే స్వయంగా వారికి కాల్ చేసి వారి సమస్యకు పరిష్కారం చెప్తారు. దయచేసి చెప్పడానికి ఇబ్బందిగా ఉన్న ప్రాబ్లమ్స్ మాత్రమే రాసి పంపగలరు. మా ఛానల్ని కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వీర్యవృద్ధికి చక్కని చిట్కాలు చెప్పమని చాలామంది అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా వీర్యవృద్ధి లేకపోవడానికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. దానిలో కొన్ని ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. చాలామంది ఈ విషయాన్ని మీరంతా సోది ఎక్కువగా చెప్తున్నారు, చాలా చిట్కా చాలా చిన్నగా ఉంటుందని చాలామంది కామెంట్లో చేస్తున్నారు. అయితే ప్రాబ్లం ఎందువల్ల వస్తుంది, అది తగ్గడానికి నివారణ ఎలా చేయాలి అనేది ఏమీ తెలుసుకోకుండా కేవలం చిట్కా ఒక్కటి వాడడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఫస్ట్ ప్రాబ్లం రావడానికి కారణాలను తెలుసుకొని సాధ్యమైనంత వరకు వాటిని నివారించుకోవాలి. అదే ముఖ్య ఉద్దేశంతో మేము ముందు కారణాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో ఆ కారణాలు ఏంటి అని అంటే, షుగర్ వ్యాధికి గురైన వారికి, లేకపోతే అధిక వేడి వల్ల కానీ, లేదంటే డ్రింక్ చేయడం వల్ల, అధికంగా నాన్ వెజ్ తినడం వల్ల, లేదంటే జంక్ ఫుడ్ తినడం వల్ల, లేదంటే బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఎక్కువగా తినడం వల్ల, ఎక్కువ ఆలోచనలు ఉండడం వల్ల, మెదడుకు ప్రశాంతత లేకుండా ఎక్కువగా తిరిగే వారికి, ఇలా అనేక రకంగా ఎక్కువగా తిరిగి జర్నీలు చేసే వారికి కూడా ఈ ప్రాబ్లం వస్తుంటుంది. ఇలా హార్మోన్ల లోపం దెబ్బతినడం వల్ల ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. అయితే ఇది ఒక ప్రాబ్లమే తప్పించి ఒక లోపం మాత్రం ఎప్పటికీ కాదు. దీన్ని సరిదిద్దుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే చాలా రకాల ఇంగ్లీష్ మెడిసిన్ చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్తో కూడుకొని ఉంటాయి. అయితే నాటు వైద్యం aayurvedam ద్వారా కనుక మీరు ఏ మెడిసిన్ తీసుకున్నా సరే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మళ్ళీ మీరు ఈ వీర్యవృద్ధిని చేసుకోవడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ నాటు వైద్యం చిట్కాలను ఫాలో అవుతారో వారు తప్పకుండా పథ్యం చేస్తూ ఉండాలి. అని అంటే నాన్ వెజ్, డ్రింకింగ్ అనేది తినకూడదు. జంక్ ఫుడ్ ఇప్పుడైతే ఏవైతే చెప్పానో అవన్నీ పూర్తిగా మానివేయాలి. పులుపు, పచ్చళ్ళు, ఆలుగడ్డ, వంకాయ, ఆమ్లెట్లు ఇలాంటి అన్నీ కూడా కంప్లీట్గా ఏవైతే మనకు ప్రాబ్లం అనుకుంటామో వాటిని అన్నింటినీ పూర్తిగా మానివేయాలి. మరి ఏం తినాలి అని అడుగుతారు. ఏం తినాలని అడిగితే కూరగాయలు తినొచ్చు, పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేవి అయితే మరీ తినొచ్చు, ఫ్రూట్స్ ఎక్కువగా తినండి, పాలు తాగొచ్చు, మజ్జిగ ఎక్కువగా వాడొచ్చు, నిమ్మరసం వాడొచ్చు, అదే విధంగా పప్పులు తినొచ్చు. ఇలా మనం అనేక రకాలైన తినేటివి కూడా ఎన్నో ఉంటాయి. ముఖ్యంగా పథ్యం చేయడం వల్లనే మీకు ఈ రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది. ఎవరైతే వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండి పిల్లలు పుట్టగా బాధపడుతూ ఉంటారో వాళ్ళు నానా హాస్పిటల్కి తిరిగి ఎన్నో వందలు, వేలు, లక్షలలో కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. కేవలం టెస్ట్లకే కూడా వేలకు వేలు ఖర్చు అవుతూ ఉంటాయి. మేము అతి తక్కువ ధరతో కేవలము వారికి మినిమం అమౌంట్ తోటే మంచి మందులను వారికి అందించి వీర్యవృద్ధికి ఎంతగానో మేము అందరికీ అందించడం జరుగుతుంది. చాలా మంది కూడా మా వద్ద నుంచి మెడిసిన్ పొంది చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. సో మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే కనుక డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ పొందాలి తప్పకుండా. సమస్య స్టార్టింగ్ ఉంటే కనుక, అంటే చాలా తక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా కొద్దిగా ఉండి ఇంప్రూవ్ కావాలనుకుంటే కనుక మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రావి చెట్టు. రావి చెట్టు ఎన్నో రకాలైనటువంటి గర్భదోషాలను, శరీరంలో ఉన్నటువంటి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. రావి చెట్టు ఆకులు, బెరడు, కాయలు, చెట్లు, వేర్లు, అలాగే చెక్క కూడా అన్ని రకాల అంటే వ్యాధులు, దాదాపుగా ఒక వందకు పైన వ్యాధులను నయం చేయడానికి ఈ చెట్టు చక్కగా ఉపయోగపడుతుంది. ఒక అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగిన చెట్టు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏంటి అంటే ఈ రావి చెట్టు యొక్క చెక్క కావాలి. అంటే పైన బెరడును తీసివేయంగా లోపల చెక్క. సో ఈ సైజు కాకుండా కూడా ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయినా పర్వాలేదు. దాని యొక్క పైన బెరడును తీసివేయాలి. లోపల ఉన్న చెక్కను తీసుకొని దాన్ని కొద్దిగా నలగొట్టండి. ఓకే, సుత్తితో కానీ రాయితో కానీ నీట్గా నలగొట్టండి. నలగొట్టిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఒక రాగి పాత్రలో నీళ్లు పోసి రాత్రంతా దాన్ని అందులో ఉంచి నానబెట్టాలి. అలా నానిన తర్వాత ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత మరుసటి రోజు ఉదయం పరికడుపున అదంతా తీసివేసి కేవలం నీటిని మాత్రమే తాగాలి. ఇలా తాగడం వల్ల మీ వీర్యకణాల సంఖ్య అనేది విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా శరీరంలో ఈ హార్మోన్ల సమతుల్యం కానీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. మీకు మళ్ళీ వీర్యకణాల సంఖ్య ఎక్కువగా అంటే కోట్లలో పెరుగుతుంది. అయితే వీర్యకణాల సంఖ్య పెరగడం ఒక్కటే ముఖ్యం కాదు, అవి బలంగా ఉండడం కూడా ముఖ్యమే. వీర్యకణాలు కనుక బలంగా లేనట్లయితే అంగవైకల్యంతో లేదంటే బలహీనులైన పిల్లలు పుడుతూ ఉంటారు. సో ఈ చిట్కాను కనుక మీరు వాడినట్లయితే తప్పకుండా మీ వీర్యకణాల సంఖ్య బలంగానే కాకుండా చాలా కోట్లలో పెరిగే అవకాశం కూడా ఉంది. ఓకే, సమస్య తీవ్రంగా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు డాక్టర్ గారిని సంప్రదించండి. చెప్పుకోకుండా ఉన్నట్లయితే అంటే ఇంకా వేరే ఏదైనా ప్రాబ్లం వల్ల కనుక మీకు చెప్పుకోలేకపోతే మాకు ఎన్వలప్ ద్వారా కూడా మీ సమస్యను రాసి పంపవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.